అందరూ బాగున్నారా? ఆరోగ్యాన్ని చూసుకోండి, వర్షంలో ఎక్కువ తడవకండి. ఇప్పటికి కూడా ఇలాంటివి నమ్ముతున్నారంటే అస్సలు నమ్మబుద్ధి అవట్లా. మనిషి కోరికలు ఉంటే చనిపోయినాక దయ్యాలై ఆ కోరికలు తీర్చుకుంటారంట. అది ఎంతవరకు నిజమో మరి నాకు తెలియదు, కానీ అవన్నీ మూఢనమ్మకాలని మీకు అనిపించట్లేదా? మనిషి బ్రతికున్నప్పుడే మనిషిని మనిషిలా గౌరవించండి. చనిపోయాక వాళ్ళు ఎలా ఉంటారో మీరు చూడలేరు కదా. ఎవరో బాబా చెప్పాడని, ఎవరో చెప్పారని ఏవేవో చేస్తుంటారు ఎందుకు? ఈ కాలంలో కూడా ఇలాంటివి నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అదంతా నాన్ సెన్స్. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. బ్రతికున్నప్పుడే మనిషి విలువ తెలుసుకోండి, చనిపోయినాక తెలుసుకున్న అది వ్యర్థమే. పిచ్చి నమ్మకాలతో బ్రతకొద్దండి. కొంతమంది చెప్తుంటారు మందు పెట్టారు నీకు, అది పోయి చేయించుకోవాలి, ఇది పోయి చేయించుకోవాలి అని. అదంతా నిజంగా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ అవన్నీ నమ్మి మీ లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేసుకుంటారు? ఎవరో బాబాలు చెప్పింది, ఎవరో చెప్పింది ఎందుకు నమ్ముతారు? ఫస్ట్ మన మీద మనకు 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 ధైర్యం ఉంటే ఏ దానికి భయపడాల్సిన అవసరం లేదు. భయం వల్లనే మనిషి సగం ఇదైపోతాడు. ప్రతి చిన్నదానికి కూడా భయపడాల్సి వస్తుంది. మనలో ధైర్యం లేనంత వరకు ప్రతిదానికి మనం భయపడాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరిలో ధైర్యం ఉంటుంది, కానీ దాన్ని బయటికి తీసుకుంటే దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మనకి మనమే ధైర్యంగా ఉండగలుగుతాం. మనలోని ధైర్యమే మనల్ని కాపాడుతుంది. ఏ బాబాలని నమ్ముకోవాల్సిన అవసరం లేదు. నీ ధైర్యమే నీకు హెల్ప్ చేస్తుంది. పిరికి వాళ్ళలాగా ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఇంకా భయపెట్టే వాళ్ళు సమాజంలో కోకొల్లలు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి పిచ్చి నమ్మకాలతో బతకొద్దండి, అది వేస్ట్. నేను చెప్పింది ఎంతవరకు మీకు అర్థమైందో నాకు తెలియదు, కానీ నేను చెప్పాలనుకుంది మాత్రం ఇట్లాంటి పిచ్చి నమ్మకాలు నమ్మకండి అనేసి చెప్పాలనుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మూఢనమ్మకాలతో బతకొద్దండి ప్లీజ్, అది వేస్ట్. మన కష్టమే మనల్ని కాపాడుతుంది, మన కష్టమే మనకు ఫుడ్ పెడుతుంది. మూఢనమ్మకాలు మనకు ఫుడ్ పెట్టవు, ఎవరు కూడా చూడరు. మనం చేసే పని వల్లనే కదా మనం డైలీ ఫుడ్ తింటున్నాం. Think about it.